నమస్కారం అండి, welcome to my Vijaya Telugu channel. ఈరోజు మా పెద్ద పాప బర్త్డే, అందుకోసం కొన్ని స్పెషల్స్ చేస్తున్నా. ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నవే, అందుకని మొత్తం టోటల్గా పెట్టట్లేదు, కొద్ది కొద్దిగా పెడుతున్నాను. చికెన్ బిర్యానీ, వడ, చికెన్ కర్రీ, కుర్మా, అలాగే పాయసం అవి చేద్దాం అనుకుంటున్నాను నేను. చూడండి, అందుకు నేను ముందుగా ఏం చేస్తానంటే, చూడండి, ఒక కేజీ చికెను, ఇందులో కొద్దిగా కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ధనియా పౌడర్ కొద్దిగా, అలాగే పసుపు కొంచెం, అలాగే కొన్ని ఆనియన్స్ వేస్తాను. అంటే బిర్యానీకి నేను తయారు చేస్తున్న మసాలా అన్నమాట ఇది, చికెన్తో పాటుగా. అలాగే కొన్ని టమాటాలు వేస్తాను. అలాగే ఇది గరం మసాలా పౌడర్ అనమాట, ఇది కూడా ఇందులో ఇప్పుడే వేసేస్తాను. అలాగే తగినంత సాల్టు, కొద్దిగా పెరుగేస్తాను. పెరుగు అనేది మన ఆప్షన్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, బాగుంటుంది చికెన్లో పెరుగు వేసుకుంటే, అందుకని నేను వేస్తున్నాను. తగినంత వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా పచ్చిమిర్చి కొన్నే వేద్దాం. అలాగే లెమన్ తర్వాత పిండుదాం మనం. ఇప్పుడు దీన్ని నీట్గా మనం చేత్తోనే, గరిటెతో కాదు చేత్తోనే బాగా కలుపుకుందాం. అంటే ముక్కకి అన్నీ పట్టాలన్నమాట, మసాలా, ఉప్పు అన్నీ పట్టాలి. కాబట్టి మనం ఇలా పెట్టుకుందాము. ఒక 5 మినిట్సే అలా నానబెట్టుకుందాం దీన్ని, ఒక 5 మినిట్స్ చాలు. ఓకే అండి, ఇప్పుడు మనము 5 మినిట్స్ దాన్ని మ్యారినేట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం బాండిల్ తీసుకుని ఇందులో ఆయిల్ పోసుకుందాం తగినంత. చికెన్లోకి ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి, కొద్దిగా పోస్తే చాలు. ఇప్పుడు దీన్ని మనం ఆయిల్ వేడయ్యాక, ఓకే, ఇప్పుడు ఆయిల్ వేడైంది. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి ఉంచిన చికెన్ని ఇందులో వేద్దాం. ఇప్పుడు నేను రైస్కి పెట్టుకుంటున్నాను చూడండి, ఒక 3/4 కేజీకి ముందుగా ఆయిల్ వేద్దాం. ఓకే, నూనె వేడైంది. ఇప్పుడు మనం ఇందులో హోల్ గరం మసాలా వేసుకుందాము. హోల్ గరం మసాలా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఆనియన్స్ వేసుకుందాం.
ఆనియన్స్ బాగా ఎర్రగా వేగనిద్దాము, ఫ్రైడ్ ఆనియన్స్ లాగా. అప్పుడు మనకు టేస్ట్ బాగా వస్తుంది. ఓకే అండి, మనకి ఆనియన్స్ బ్రౌన్గా వేగాయి. ఇప్పుడు మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఓకే, అల్లం వెల్లుల్లి వేగిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో ధనియాల పొడి వేద్దాం. ధనియాల పౌడర్ వేస్తేనే టేస్ట్ బాగా వస్తుంది. ఓకే, ఇప్పుడు ఇందులో మనం టమాటాలు వేసేద్దాం. టమాటాలు బాగా మగ్గనిద్దాం. ఓకే ఓకే అండి, ఇప్పుడు టమాటాలు మెత్తగా అయ్యాయి. ఇందులో కొంచెం కారం, పసుపు కూడా వేసాను నేను, ఉప్పు వేసాను. ఇప్పుడు గరం మసాలా పౌడర్ ఇందులో వేస్తున్నాను. ఓకే, ఇప్పుడు మనం తగినంత ఎసరు పోసుకుందాం అండి. ఈ గ్లాస్తో నేను 3 గ్లాసెస్ రైస్ వేసాను, బాస్మతి రైసు. ఇదిగోండి ఇక్కడ కడిగి పెట్టాను, 3 గ్లాసెస్ అవి. ఓకే అండి, ఇందులో కొంచెం మనం సాల్ట్ వేసుకుందాం. ఆల్రెడీ ఇందాక వేసున్నాము టమాటాలలో, ఇప్పుడు కొంచెం వేసుకుందాం. ఓకే, మనం ముక్కలు ఫ్రై చేసుకుంటున్నాం కదా, ఇదన్నమాట. ఇంకొంచెం వేగితే చాలు, తీసేద్దాం మనం. ఓకే అండి, ఎసరు కాగిపోయింది. ఇప్పుడు మనం రైస్ వేసేద్దాం. ఎసరు బాగా తెల్లితే రైస్ తొందరగా బాగా నీట్గా ఉడుకుతుంది, అందుకని బాగా తెల్లనివ్వాలి. ఓకే, ఎసరు రైస్ వేసేసాము. ఇప్పుడు మనం ఒక్క నిమ్మకాయ పిండేద్దాం. రైస్ ఉడుకుతూ ఉంది చూడండి, పుల్లలు పుల్లలుగా. ఇప్పుడు మనం సిమ్లో పెట్టేద్దాం దీన్ని, ఎందుకంటే మనం దమ్ వేసే ఇది లేదు కాబట్టి. ఇప్పుడే మనము కొత్తిమీర పుదీనా వేసేద్దాం, అలాగే పచ్చిమిర్చి వేసేద్దాం. ఇప్పుడు మనం ఈ కూరలో చూడండి, ఈ ఫ్రైలో కసూరి మేతి వేద్దాం కొద్దిగా. ఓకే అండి, ఇంతే. చూడండి ముక్క కూడా బాగా ఉడికింది. చూడండి, ఇట్లా అంటుంటే ముక్క ఇట్లా వస్తుంది కదా, విడిపోతుంది చూడండి. ఇట్లా కొద్దిసేపు ఉంచుదాం ఇక్కడ, ఆ తర్వాత మనం ఇందులో పోసేద్దాం. ఇప్పుడు మనం బిర్యానీలో పోసేసుకుందాం. ఇది పైనే టేస్ట్ అదిరిపోవాలి. ఎలా ఉందో మా పాప తినేటప్పుడు మీకు చూపిస్తాను నేను. ఓకే అండి, అంతే. Biryani అయిపోయింది మనకి, ఫ్రై కర్రీ అయిపోయింది. ఓకే, ఇప్పుడు తినేయడమే అంతే. ఓకే అండి, నా VIJAYA TELUGU ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను పాయసం వడ చేస్తున్నాను. అవి ఆల్రెడీ మన ఛానల్లో చాలానే ఉన్నాయి కాబట్టి దాన్ని షూట్ చేయట్లేదు. ఓకే, నమస్కారం.